ఒకటి మాత్రం నిశ్చయం, ఎందుకు పనికిరాని నిన్ను కూడా ఘనమైన పాత్రగా మార్చే దేవుడు ఈ రాత్రి ఆశీర్వదించే తీరబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. Thomas Alva Edison మనందరికీ తెలుసు, ఒక గొప్ప ఉన్నతమైన శాస్త్రవేత్త, సైంటిస్ట్. ప్రపంచంలోనే అంతటి ఒక గొప్ప సైంటిస్ట్ ఎవరు లేరు. సుమారు 1300 విలువైన, ప్రపంచానికి విలువైన వస్తువులు తయారు చేసిన ఒక గొప్ప వ్యక్తి, కనిపెట్టిన వ్యక్తి. అంత గొప్ప Thomas Alva Edison గురించి చరిత్రలో చెప్పబడుతున్న కార్యం ఏంటో తెలుసా? అతని చిన్న వయసులో నుండి, అతను పుట్టినప్పటి నుండి అతనికి బుద్ధిహీనత ఉండేది. మైండ్ పనిచేయదు, అందరిలాగా షార్ప్గా మైండ్ పనిచేయదు. అతని యొక్క మైండ్ చాలా తక్కువ. 8 సంవత్సరాల వరకు అతని యొక్క బుద్ధిహీనత సరిగా పనిచేయదు. తల్లి అనుకుంది, ఇకపైన సరే వాడిని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయించాలని చెప్పి ఆశపడి ఒక స్కూల్లో జాయిన్ చేసింది. మూడే మూడు నెలలు స్కూల్లోకి వెళ్ళాడు. టీచర్లు అతనికి చదువు నేర్పించలేకపోయారు. కారణం మైండ్ పనిచేయదు, బుద్ధి తక్కువ కలిగిన ఒక వ్యక్తి. 3 నెలల్లోనే ఆ స్కూల్లో ఉన్న వాళ్ళు ఒక లెటర్ రాసి పంపించారు, ఇది మీ అమ్మ దగ్గర ఇవ్వని చెప్పి. వాళ్ళ అమ్మ ఒక మంచి టీచర్, ఆమె ఆ లెటర్ చదివి ఏడ్చింది, కుమిలి కుమిలి ఏడ్చింది. వెంటనే Thomas Alva Edison, చిన్న వయసు, 8 సంవత్సరాలు, అమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నా అడిగాడు. తల్లి చెప్పింది, నాన్న మీ స్కూల్లో నీకన్నా ఉన్నతమైన వ్యక్తులు ఎవ్వరు లేరంట, టీచర్ల కన్నా ఎక్కువ మైండ్ మీకుందంట, మీకున్న జ్ఞానం ఎవరికి లేదంట, మీలాంటి వారికి వాళ్ళ టీచింగ్ కూడా చెప్పలేనంత స్థితిలో ఉన్నారంట, అంత గొప్ప వ్యక్తి అంట నువ్వు అని చెప్పిందంట. ఒక్కసారిగా Thomas Alva Edison సంతోషం అయిపోయింది. అతనికి తెలియదు పాపం, తన యొక్క మైండ్ లో తనకు ఒక పవర్ లేదు, జ్ఞానంలో బుద్ధిహీనంగా ఉండే వ్యక్తి అనేది అతనికి తెలియలా. తల్లి చెప్పింది, సంతోషపడిపోయాడు. కానీ ఆ తల్లి ఏడ్చింది. ఓ రోజు దేవుని యొక్క సముఖంలో ఏడ్చింది, నా బిడ్డని స్కూల్లో కూడా తరిమేశారయ్యా, చదువు కూడా నేర్పించలేని పరిస్థితుల్లో, చదువు కూడా మైండ్కి ఎక్కదని చెప్పి అయ్యా వీడు ఒక మెంటల్ అని పంపించేశారయ్యా, ఏం చేయాలో తెలియదు నా బిడ్డని, ఎందుకు పనికిరాని పరిస్థితుల్లో ఉన్నాడయ్యా అని చెప్పి ఏడుస్తుంది. తండ్రి చూశాడు. Thomas Alva Edison చూసి 3 సంవత్సరాలు స్కూల్కి ఎక్కడికి పంపించలా. ఈ 3 సంవత్సరాలు చేయవలసిన ఒకటే ఒకటి, బైబిల్ చదువు, బైబిల్ చదువు, దేవుని వైపు చూడు, నీకు ఇవ్వబడిన ఒకే ఒక డ్యూటీ, బైబిల్ చదువు, ప్రార్థించు, దేవుని వైపు మాత్రం చూడని చెప్పి Thomas Alva Edison దివారాత్రులు బైబిల్ చదవడం ప్రారంభించాడు, దేవుని వైపు చూడడం ప్రారంభించాడు. ఈ లోకమే అతన్ని బుద్ధిహీనుడని, అతను ఒక మెంటల్ అనేలా అతన్ని దూరం చేసింది. కానీ బైబిల్ చదవంగా చదవంగా బైబిల్ ఒక వాక్యం అతని మైండ్ సెట్ మార్చింది.
అతని మైండ్ సెట్ మార్చింది. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఈ వాక్యాన్ని చదివాడండి. ఈ వాక్యాన్ని చదివాడు. అతని మైండ్లో టోటలీ వాక్యమే పూర్తిగా ఆవరించింది. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను, నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగలను. ఈ విశ్వాసం ధైర్యంతో తన యొక్క చిన్న వయస్సు నుండే ఒక భయంకరమైన పరిశోధనలో దిగేశాడు. అలా పరిశోధనలు చేసి ఈ రోజు మనం చూస్తున్నామే ఇంతటి వెలుగు, ఈ బల్బులు, ఇవంతా ఎవరు కనిపెట్టారనుకుంటున్నారు? Thomas Alva Edison. ఈ రోజు మనం వెలుగుగా ఈ రోజు మనం ఉంటున్నామంటే కారణం ఈ రోజు చరిత్ర చెబుతుంది. ప్రారంభంలో వెలుగు కలుగునుగా కానీ ఒక దైవం ఈ లోకానికి వెలుగును కలిగించాడు. ఆ తరువాత చీకటిలో ఉన్న బ్రతుకులకి ఒక వెలుగు కలిగించిన వ్యక్తి Thomas Alva Edison అని చెప్పి అంత గొప్ప జ్ఞానం కలిగిన వ్యక్తిగా చరిత్రలో పెట్టాడు. చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచు. ఇలాంటి ఒక ఉన్నతమైన పరికరాలను, ఉన్నతమైన కార్యాలను 1300 కార్యాలు గవర్నమెంట్ అంగీకారంతో నెరవేర్చబడ్డాయి. అంత గొప్ప శాస్త్రవేత్తగా మార్చబడ్డాడు. నువ్వు అనుకోవచ్చు, నా జీవితం ఎందుకు పనికిరానిది, నేను ఒక తుమ్మ చెట్టుగా ఉన్నాను, అయ్యో నేను అందరి చూపులు అసహ్యపరచబడుతున్నాను, నా జీవితం ఎలా ఉందని చెప్పు నువ్వు అనుకుంటున్నావు. నా దేవుడు ఈ రాత్రి మీతోనే మాట్లాడుతున్నాడు. నీచమైన చెట్లను ఘనమైన చెట్లుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. తృణీకరింపబడిన నీ జీవితాన్ని నా దేవుడు ఘనంగా మార్చబోతున్నాడు.